ఎలా పడితే అలా ఉన్నాయి. వీటిని ఇప్పుడు నీట్గా అరేంజ్ చేద్దాము. అప్పుడే కదా చూడ్డానికి లుక్ ఉంటుంది. ఏదైనా సరే అవి ఎంత విలువైనవైనా ఎంత చీప్ అయినా మనం నీట్గా పెట్టేదాన్ని బట్టి ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈరోజైతే అలా పెడతాం మనం. చూసేయండి మీరు కూడా. పేపర్స్ అయితే మేము ఇల్లు మారి ఒక టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్కే అప్పుడే ఎలా అయిపోయిందో చూడండి. అప్పుడప్పుడు చేసుకుంటే ఉంటే తప్ప నీట్గా ఉండదు. పేపర్స్ కూడా తీసేసి కొత్త పేపర్స్ అయితే వేయాలి. ఓ బిస్కెట్ ప్యాకెట్స్ చూడండి ఇక్కడ పెట్టేశాను, నేను మర్చిపోయాను. ఇవి ఎక్స్పైరీ అయిపోయాయో ఏమో మరి తెలీదు, చూద్దాం ఒకసారి. బిస్కెట్ ప్యాకెట్స్ ఇలా కొనేసి పెట్టేశాము. ఓ ఓ లక్కీగా ఇంకా ఉందండి టైము. ఈరోజైతే పద్దెనిమిదా డేటు ఎంత అవుతుందబ్బా ఈరోజు? ఈరోజు పదిహేడు, ఇంకా సిక్స్ డేస్ అయితే ఉంది ఈ ఎక్స్పైరీ అవ్వడానికి. ఆలోపు తినేయాలి. చూడండి ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు అని ఉంది యూజ్డ్ బై. ఓకే, ఆలోపు కంప్లీట్ చేసేస్తాను. ఇలా పెట్టేస్తాను, మర్చిపోతాను. మా పాప గుర్తు చేస్తే తప్ప నేను ఇవ్వను, ఎందుకంటే నాకైతే గుర్తుండదు కాబట్టి. ఆ పాప ఏమైనా అడిగితే నాకు కనిపించనివి ఇస్తాను. నాకు తినే అంత టైము ఉండదు, నాకు తినాలని కూడా అనిపించదు. ఎప్పుడైనా నాకు తినాలనిపిస్తే మా ఆయనతో చెప్పి తెప్పించుకుంటాను, ఏదైనా కూడా తెచ్చిస్తారు. Kitchen cleaning అంటే మామూలుగా ఉండదండి బాబు. ఎలా పడితే అలా ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని ఒక దాంట్లో ఒకటి పెట్టాను ఇలా. ఇప్పుడైతే ఈ పేపర్స్ తీసేద్దాము. అమ్ము అమ్ము ఇలా రా నాన్న. న్యూస్ పేపర్ ఏం లేదులే నాన్న, ఏం లేదు. పేపర్స్ ఎత్తిమని అడుగుదాం అనుకుని. ఇప్పుడైతే ఒక క్లాత్తో ఇలా తుడుచుకునేద్దాము. ఇవైతే మాకు కబోర్డ్స్ మామూలుగా అయితే ఇలా చూడండి, ఇలా పైన ఇచ్చారు కానీ ఇలా సెల్ఫ్లకి అయితే ఇవ్వలేదండి. మామూలుగా కింద పెట్టుకునే వాటికి సెల్ఫ్లు ఇవ్వలేదు, డోర్లు పైకైతే ఇచ్చారు. ఇప్పుడైతే ఇలా తుడుచుకునేద్దాం, నీట్గా తుడుచుకునేసి పెట్టుకుందాం. ఇదైతే ఎవరికి కనిపించదు, కిచెన్లోకి ఎవరైనా లోపలికి వస్తే తప్ప లోపలికి వస్తే తప్ప కనిపించదు. ఎందుకంటే ఇది లోపలికి ఉంది కాబట్టి కనిపించదండి.
డోర్కి ఇట్లా ఆపోజిట్ కూడా లేదు, ఇలా కొంచెం కార్నర్కి ఉంది కాబట్టి కనిపించదు ఎవరికి, అందువల్ల ప్రాబ్లం ఏం లేదు మాకు. ఇప్పుడు ఒక చోట అయితే ఇలా వేసానండి. ఇవి ఎక్కువ వాడకుండా ఉంటాం కాబట్టి ఇవైతే ఎక్కువ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు కావాలని ఇవైతే వాడతాను అంతే. కాబట్టి ఇప్పుడు నాకు అందకపోయినా పర్లేదని నేను ఇప్పుడు కుర్చీ మీద ఎక్కానండి, నాకు అందకుంటే అందుకనేసి పైన పెడుతున్నాను. ఇదైతే ఇడ్లీ పాత్ర. నేను ఎక్కువగా టిఫిన్ ఏం చెయ్యను, మామూలుగా డైరెక్ట్ రైసే పెట్టుకుంటాం కాబట్టి ఇడ్లీ పాత్ర ఎలా ఉందో చూడకండి. ఇదైతే స్టీల్ దండి, కొంచెం తక్కువ కాస్ట్లో బుక్ చేయడం వల్ల అప్పుడు ఇది కొంచెం పల్చగా ఉండడం వల్ల ఇలా అయిపోతుంది, రుద్దినా కూడా పోవడం లేదు ఇది. అప్పుడు అది కాకుండా మాకు గ్యాస్ లేదు అప్పుడు, అంటే సిలిండరు హెచ్పి ఇండియన్ కాకుండా లోకల్ గ్యాస్ వాడేవాళ్ళము, దానివల్ల కూడా ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయంట. అందుకే ఇది ఇలా ఉంది. ఇదైతే ఇగ్నోర్ చేయండి, చూడకండి, చూసి ఏంది అలా ఉంది అని మాత్రం అడగకండి, నేను మళ్ళీ తెగ ఫీల్ అయిపోతాను. <laughs> అది అందుకే చూడొద్దని చెప్తున్నాను. ఇవి హాట్ బాక్స్లో అప్పుడప్పుడే వాడతాం మేము, చపాతీ కానీ సంగటి కానీ చేసినప్పుడు వాడతామండి. హాట్ బాక్సులు రెండు ఉన్నాయి. ఇదైతే కనుక ముందు మాకున్నది, ఇది ముందు అది పాతది, ఇది వచ్చి కొత్తది. మా అమ్మ వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి గిఫ్ట్గా వచ్చింటే ఒక నాలుగైదు వచ్చాయి, నేను ఒకటి తెచ్చుకున్నాను అంతే అండి, ఇంకేం తెచ్చుకోలేదు. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి గృహప్రవేశానికి చాలానే వచ్చాయి, కానీ నేనేం తెచ్చుకోలేదు, వాళ్ళకు కావాలి కదా, నాకేం అవసరం లేదులే, నేను కావాలంటే కొనుక్కుందాం ఏమైనా అన్నట్లు నేనేం తెచ్చుకోలేదండి. నాకేం అలా ఆశ ఏం లేదు, ఆశ ఉన్నా కూడా మా అమ్మకు ఉన్నీలే అనిపిస్తుంది నాకు, ఎందుకంటే వాళ్ళైనా డబ్బులు పెట్టి కొనాలి కదండి. మా అమ్మ ఏదైనా నా కోసం అయితే ఇస్తుంది. ఇంకా ఇదైతే మా బాబుకి మకానా, రైసు, పప్పులు, బాదం పప్పు, కాజు ఇవన్నీ వేసి చేసింది పొడి పొడి అండి. కొంచెం ఫుల్గా చేశాను, ఇప్పుడైతే అయిపోయింది, కొంచెమే ఉంది కాబట్టి అది వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇది కూడా వాష్ చేసేస్తాను. ఈ క్యారీ ఏంటో చూద్దాం, నేనే వీడియో తీసుకుంటా కాబట్టి నేను ఓపెన్ చేసి చూపించలేను, ఒక చేతితో తీయలేను కదా, మీకు ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. అయ్యో ఇది బాల్బడి పిండి అండి, చిన్నపిల్లలకి ఇస్తారు కదా, అది బాల్బడి పిండి అంగన్వాడీలో అదనమాట. ఇది చాలా రోజులు అయిపోయింది, ఇదైతే అస్సలు వాడను, ఇప్పుడైతే పడేస్తాను ఇది. ఇదైతే చిన్న కుక్కరు, ఇది హ్యాండిల్ పోయింది, ఇది కూడా వాడను కాబట్టి పైనే పెట్టేస్తాను. ఇదైతే క్యారీ, ఇది కూడా ఎక్కువ వాడను కాబట్టి ఇది కూడా పైనే పెట్టేస్తాను. ఇంకొకటి జ్యూసర్ అనమాట, ఇది కూడా అప్పుడప్పుడు వాడతామంతే, ఎప్పుడు జ్యూస్ అయితే చేసుకోం కదండి. దీనికి ఇంకొకటి వచ్చిండాలి, మరి అది ఎక్కడుందో తెలీదు.
ఇది కూడా పైన పెట్టేసుకుంటాను. ఇంకా ఇది పెద్ద కుక్కర్ అనమాట. ఇవైతే నేను మూడు బుక్ చేస్తున్నాను. అంటే ఒకటి హ్యాండిల్ పోయింది, రెండు కలిపి ఒకే మూత వచ్చింది. పెద్ద కుక్కర్కి అది విజిల్ లేకపోతే చిన్న కుక్కర్దే వాడుతున్నాను. ఇప్పుడైతే ఇవైతే పైన పెట్టానండి ప్రజెంటు. ఇప్పుడు ఇవి కింద అయితే ఇలా ఉన్నాయి, వీటిని చూద్దాం. ఇంకా ఈ గ్లాసులు కూడా నేను ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇవి కూడా ఎక్కువ వాడను కాబట్టి పైన పెట్టేసాను. ఇంకా మూడు ఉన్నాయి, అవి ఎక్కడున్నాయి? ఇక్కడ ఉన్నాయండి. ఇంకా రెండు కనిపించాయి. ఇంకా మొత్తం అయితే నేను సిక్స్ బుక్ చేస్తున్నాను ఈ గ్లాసెస్. ఫైవ్ అయితే ఉన్నాయి, ఇంకొకటి కనిపించలేదు. చూద్దాం ఎక్కడుందో మరి, కనిపిస్తుంది, ఎక్కడికి పోతుంది. దానికోసం ఏం దొంగలు వచ్చి ఎత్తుకెళ్ళారు కదా. ఇప్పుడు ఇవన్నీ అయితే తీసేసి పేపర్ వేసి నీట్గా పెడతానండి. వద్దు. ఇవి కూడా పింగాణి ప్లేట్లు, ఇవి నా చేతిలో పగిలిపోతాయి కాబట్టి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాడతాను. ఈ మొత్తం ఈ మొత్తం సెట్ ఉందండి. నేను అవన్నీ పైన పెట్టేశాను, లోపల కబోర్డ్స్లో పైన షేడ్ మీద పెట్టేశాను. ఎవరైనా వచ్చినప్పుడు ఉండని అని నేను ఇవి ఇక్కడ పెట్టుకున్నాను. పైన అయితే అవి పెట్టాను, కింద అయితే ఇవి గ్లాస్ వండి. ఇవి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లేవు కాబట్టి ఖాళీగా ఉన్నాయి కాబట్టి కొంచెం లోపలికి పెట్టాను. ఇవి కొంచెం వాడేవన్నీ బయట పెట్టున్నాను. ఇవి ప్లాస్టిక్వి అన్నీ ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నానండి. ఎక్కువైతే పాత్రలు లేవు కానీ ఉన్నవైతే నాకు నీట్గా పెట్టుకోవాలంటే ఇష్టం. ఇప్పుడైతే ఇలా పెట్టుకుంటున్నాను నేను. ఇవి స్పైసెస్ వేసుకోవడానికి, మిరియాలు జీలకర్ర వేసుకోవడానికి. ఇవైతే కొంచెం క్లీన్ చేయాలి. ఇప్పుడైతే క్లీన్ చేయడం లేదు, జస్ట్ ఆర్డర్ అరేంజ్ చేసుకుంటున్నాను, నీట్గా పెట్టుకుంటున్నాను. అంటే ఆర్డర్లో ఎక్కడవక్కడ ఉన్నాయి అందుకనేసి నీట్గా పెడుతున్నాను. ఇవన్నీ అయిపోతే మళ్ళీ క్లీన్ చేస్తాను, లేదంటే ఇవన్నీ పక్కకు తీసి వే పెట్టాలంటే కష్టం. ఇవైతే కోంబోలో నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. బాగుంది ప్రోడక్ట్ అయితే బాగుంది. ఇలా చూడండి, జీలకర్ర ఒక దాంట్లో, మిరియాలు, మెంతులు అలా రకరకాలు వేసుకోవచ్చుగా, అందుకనేసి ఇప్పుడైతే ఇంకా ఇక్కడ పెట్టాలి కొన్ని. ఇప్పుడు ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను, కొంచెం డస్ట్ అయినాయి కదా అందుకే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి కూడా నేను ఆన్లైన్లోనే బుక్ చేశానండి. ఇవి మొత్తం సిక్స్ వచ్చాయి. ఇవన్నీ ఇవి వచ్చేసి ముకే క్వాలిటీ, ముకే అండి, ముకే కంపెనీ. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. మా అమ్మ చూసి నాకే కావాలనింది, సరే అని బుక్ చేసి ఇచ్చాను. అంత బాగున్నాయి. మా అమ్మ సామాన్యంగా ఏది కొనదు, కానీ ఇవి బాగున్నాయని ఇవైతే కొనుక్కుందండి, చాలా బాగా నచ్చాయంట. ఇప్పుడు ఇవి కూడా క్లీన్ చేసి ఎత్తి పెడదాం. ఇప్పుడైతే ఇలా ఇలా క్లియర్ ఇలా అరేంజ్ చేశానండి నేను, చూడండి. ఇక్కడైతే కింద సరుకులు పెట్టుకున్నాను నేను. ఇక్కడ కబోర్డ్లు ఉన్నాయి కానీ డోర్స్ దీని లోపల పెడితే ఏమవుతుందంటే కొంచెం వాడడానికి బాగాలేదండి, చెడిపోయినట్టున్నాయి, ఒక రకంగా స్మెల్ వస్తుంది. అందుకనేసి నేనైతే సరుకులు అయితే లోపల పెట్టను, అయితే ఫ్రిడ్జ్లో పెడతా, లేదంటే బయట పెడతానండి. ఇప్పుడైతే ఇవి కూడా క్లీన్ చేసేస్తాను.
ఇప్పుడైతే వీటిని నీట్గా తోముకుందాం. చూడ్డానికి వ్యూ బాగుంటుంది, అప్పుడు నచ్చుతుంది ఎవరికైనా కూడా. ఎవరైనా చూస్తానే పర్లేదబ్బా నీట్గా పెట్టుకుంది అనుకోవాలి. ఏందబ్బా ఇలా పెట్టుకుందంటే మన మనసు ఎంత అసలు బాధపడుతుంది కదండి. అందుకే ఇలా అయితే చేస్తున్నా నేను. ఎవరి ఎవరు చూడకపోయినా మనకు మనమైనా అబ్బా ఎంత బాగుంది, ఇలా నీట్గా ఉంటే ఎంత బాగుంటుందో అనుకోవాలి కదండి. అందుకే నేను ఇలా చేసుకుంటున్నాను. ఇలా అయితే ఇవి కూడా కడిగి ఆరబెట్టుకునేసానండి నేను. తర్వాత గుడ్డతో తుడిచేసి ఎత్తిపెట్టుకోవాలి. చూడండి, ఇవైతే ఫైవ్ అండి, ఫైవ్ స్టీల్వి నేను ఆర్డర్ పెట్టిండేది ఈ ఫైవే అండి. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. చూడండి, నేను సరుకులు అయితే ఇక్కడే పెట్టుకుంటాను, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ అంటే కబోర్డ్ డోర్స్ అనేవి ఏం కనిపించకుండా నీట్గా ఉంటాయి, కానీ సరుకులు మాత్రం అదొక రకంగా అనిపిస్తుంది, నాకైతే నచ్చట్లేదు. అందుకే నేను సరుకులు అయితే ఇక్కడే పెట్టుకుంటున్నాను. మిరపకాయ, ఎండు మిరపకాయలు, చింతపండు, కొన్ని రాగులు అలాంటివి ఇక్కడే పెడతానండి. ఇక్కడైతే కబోర్డ్ డోర్స్ అండి ఇవి. వీటిల్లో ఇలా ప్లేస్ ఉంది చూడండి. ఇక్కడైతే నేను కొన్ని బ్యాగ్స్, ఇవైతే చెనిక్కాయల మూట, ఇక్కడైతే పెనములు పెట్టుకున్నాం. ముందైతే మాకు ముందు ఉన్న హౌస్లో గ్యాస్ అది గీజర్ లేదండి, గ్యాస్ మీదే నీళ్లు కాంచుకునే వాళ్ళము పోసుకోవడానికి. అందుకనేసి ఆ పాత్రలు అలా అయిపోయాయి. ఇదేనండి మాకున్న డోర్సు. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇక్కడ గ్యాస్ పెట్టుకున్నాము. ఇక్కడ కొన్ని బ్యాగులు అలా పెట్టుకున్నాము, చాట అలాంటివి. ఇలానేనండి మాకు కబోర్డ్స్ ఉండేది. మా మామూలుగా పాత్రలు పెట్టుకునేటట్టు అట్లా లేదండి. మామూలుగా ప్లేట్స్ అలా పెట్టుకుంటారు కదా, అలా లేదు. ఇప్పుడైతే ఇలా ఉంది, క్లీన్ చేయాలి ఇది. ఇవైతే నేను డైలీ కొన్ని వాడేవి ఇలా ట్రేలో పెట్టుకున్నాను. సో గ్యాస్ స్టవ్ దగ్గర పెట్టుకుంటే అడ్డంగా ఉందని ఫ్రిడ్జ్ పైన ఈ ట్రే పెట్టుకునేసానండి. ఇప్పుడు ఇది కూడా నీట్గా పెడతాను. ఇప్పుడైతే ఇలా ఉంది చూడండి. ఇది ఇలా క్లీన్ చేసి పెట్టుకునేసాను. ఇవి మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఉప్పు, చక్కెర ఇవన్నీ డైలీ కావాలి కదా, అందుకనేసి నేను కొంచెం అన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాను అనమాట ఇట్లా ట్రేలో. ఇదండి ఓవరాల్గా ఈరోజు నేను సర్దినది చూడండి. ఇక్కడైతే కొంచెం ప్లేస్ ఉంది ఇంకా. ఇవంతా సరుకులు అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి. ఎలా అనిపించింది మీరు కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నాకైతే ప్రశాంతంగా ఉంది ఇప్పుడు, ఇల్లు నీట్గా ఉంది కాబట్టి. Thank you for watching. Please like, share and subscribe my channel friends.